ఈ వీడియో క్రైస్తవులు మాత్రమే చూడండి. And only Christians watch this video. Share this video only with the Christians. Summer వచ్చిందంటే మనందరికీ బాగా గుర్తొచ్చింది ఏంటంటే మామిడి పళ్ళు, మ్యాంగోస్. మామిడి పళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. మ్యాంగోస్ అంటే ఇష్టం లేని వాళ్ళు, తినని వాళ్ళు ఎవరు ఉండరు. అందరికీ మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. కానీ మనం మ్యాంగోస్ అని ఎప్పుడు అంటాం? ఈ మామిడి పండుని మామిడి పండు అని ఎప్పుడు అంటాం? దీనికి ఈ విధంగా ఆకారం ఉన్నప్పుడు, ఇది ఎల్లోగా కనబడినప్పుడు, ఇది పండుగా కనబడినప్పుడు దీన్ని మ్యాంగో అంటాం. కానీ దేవుడు దీన్ని మ్యాంగో అని ఎప్పుడు అంటాడో తెలుసా? ఇది విత్తనంగా ఉన్నప్పుడే దేవుడు దీన్ని మ్యాంగో అంటాడు. దీనికి ఒక ఆకారం లేనప్పుడే, దీనికి ఒక షేప్ లేనప్పుడే, దీనికి ఒక రూపం లేనప్పుడే దేవుడు దీన్ని మ్యాంగో అని పిలుస్తాడు. ఈ రోజు మనుషులు మన అన్ని ఉంటే బ్లెస్డ్ అంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈ రోజు నీకు ఏమీ లేకపోయినా, నీకు ఒక ఆకారం లేకపోయినా, నీకు ఒక షేప్ లేకపోయినా, నీ భవిష్యత్తు ఏంటో నీకే తెలియకపోయినా దేవుడు అంటున్నాడు, దేవుని సొత్తు అని, నువ్వు ఆశీర్వదించబడే వ్యక్తివని, నువ్వు దీవించబడే వ్యక్తివని దేవుడు ముందుగానే పిలుస్తున్నాడు. అవును, మన భవిష్యత్తు ఏంటో మనకు తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. ఇది విత్తనంగా ఉన్నప్పుడు ఈ మామిడి పండుగ తన భవిష్యత్తు ఏంటో తెలీదు, కానీ దేవునికి దీని భవిష్యత్తు ఏంటో తెలుసు. అందుకే దేవుడు దీని ముందుగానే అది ఏం కాబోతుందో పలుకుతాడు. ఈరోజు నీ జీవితం మీదకి దేవుడు ముందుగానే పలుకుతున్నాడు. నువ్వు ఆశీర్వదించబడతావని, నువ్వు విస్తరిస్తావని, నువ్వు ఫ్లరిష్ అవుతావని, నువ్వు బ్లాసమ్ అవుతావని దేవుని ముందుగానే పలుకుతున్నాడు. అది నీ ఫ్యూచర్. అవును, దేవుని చేతిలో నీ భవిష్యత్తు పెడితే అది అద్భుతంగానే ఉంటుంది తప్ప అంధకారంగా ఉండదు. అందుకే ఏని గురించి చింతించకుండా, నా భవిష్యత్తు ఏమైపోతుంది, నా జీవితం ఎటుంటుందని భయపడకుండా దేవునికి ఎప్పుడైతే నువ్వు సబ్మిట్ చేసుకుంటావో, ఆ దేవుని ప్లాన్కి ఎప్పుడైతే నేను అప్పచెప్పుకుంటావో, నీ లైఫ్ చాలా అద్భుతంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. God bless you. Share this video with your brothers and sisters in Christ Jesus our Lord.